అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ హర్షవర్ధన్. పొగతోట హర్ష స్కిన్ హాస్పిటల్లో అన్ని రకాల స్కిన్ అండ్ హెయిర్ ప్రాబ్లమ్స్ కి వైద్యం అందిస్తున్నాను. యాక్నే స్కార్స్, పింపుల్ వల్ల పడే holes కి ఏ ఏజ్ నుంచి ట్రీట్మెంట్ స్టార్ట్ చేసుకోవచ్చు? ఈ మొటిమలు అనేవి 12 to 13 years age తర్వాత స్టార్ట్ అవుతాయి. చాలా మంది తెలియక వాటిని గిల్లేస్తారు. గిల్లిన తర్వాత holes అనేవి పడతాయి. ఇవి క్రీమ్స్ తో పోవు. సో వీటికి లేజర్ ట్రీట్మెంట్స్, సబ్సిషన్స్, PRP ఇలా రకరకాల ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఉన్నాయి. ఈ ట్రీట్మెంట్ ఆప్షన్స్ అనేవి 16 సంవత్సరాల వయసు తర్వాత లేజర్ ట్రీట్మెంట్స్ అనేది సేఫ్ గా స్టార్ట్ చేసుకోవచ్చు. చాలా మంది అడిగే డౌట్స్ ఏంటంటే, holes creams తో పోవా? పోవు. ఎందుకంటే హోల్ అంటే ఏంటి? స్కిన్ అక్కడ మనం గిల్లడం వల్ల కంప్లీట్ గా పోయింది, పోయి గుంటలా పడిపోయింది. అక్కడ మనం కొత్త స్కిన్ ప్రొడ్యూస్ చేయాలి, ఉత్పత్తి చేయాలి. సో దానికి ఖచ్చితంగా మనకి లేజర్ హెల్ప్ కావాల్సి వస్తుంది. So fractional CO2 laser, MNRF, అదేవిధంగా subcision treatment, PRP, skin boosters, skin fillers, dermal fillers వేస్తాము. అలాగే ఫ్యాట్ గ్రాఫ్టింగ్, ఇలా మల్టిపుల్ ఆప్షన్స్ ఉన్నాయి. మీ వయసు బట్టి, మీకుండే holes తీవ్రత బట్టి ఏ ట్రీట్మెంట్ బెస్ట్ అనేది కన్సల్టేషన్ అప్పుడు మనం చెక్ చేసి చెప్తాం. సో ఎన్ని ట్రీట్మెంట్స్ చేసినా ఫైనల్ గా మనకు వచ్చే improvement is 70 to 80%, 100% ఎవరికి రాదు. సో ఈ అవగాహన మీరు అందరూ తెలుసుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.